ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన, ఎదిగింప చేయగలిగిన, సహాయము చేయగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ మానవాళి పట్ల దేవుడు ఏ విధమైన ఉద్దేశమును కలిగి ఉన్నాడు అని బయలుపరచబడుచున్న గొప్ప సంఘటనను మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకొనవచ్చు. మొదటిది మనం గమనించినప్పుడు దేవుడు తగిన సమయమందు హెచ్చిస్తాడు. రెండవది, దేవుని యొక్క బలిష్టమైనటువంటి చేతి కింద దీన మనస్కులై ఉండండి అనే విషయాలను జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. మానవ జీవితాలను మనం పరిశీలన చేసినప్పుడు ఎవరు తగ్గించుకొని జీవించాలని ఇష్టపడరు, ఎవరు ఇతరుల చేతి కింద ఉండాలని ఇష్టపడరు. నేనేందో, నా జీవితమేందో, నా ఎదుగుదల ఏందో, నా జ్ఞానమేందో, నా గొప్పతనమేందో అని చెప్పుకోవడానికే ప్రతి వ్యక్తి ఇష్టపడతాడు. కానీ తగ్గించుకోవడానికి కానీ తగిన సమయం కొరకు కానీ వెయిట్ చేసేటటువంటి ఆలోచన కలిగి ఉండడము అది అసంభవంగా మనం చూడవచ్చు. అంతేకాకుండా ప్రస్తుత ఈ పోటీ ప్రపంచ ఎదుగుదలను మనం చూసినప్పుడు ఎంతో ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలతో మానవుడు ముందుకెళ్తున్నాడు. కానీ ఏది ప్రయోజనకరమైనది, ఏది ఉపయోగకరమైనది అనేటటువంటి ఆలోచనాపూర్వకమైనటువంటి ఆలోచన కలిగి ఉండడము లేదు. ఎందుకంటే మానవ జీవితము అనేది ప్రస్తుత సందర్భములో వెయిట్ చేయడము, కనిపెట్టుకుని ఉండడము, సహనముతో ఉండడము అంత ఇష్టము లేనటువంటి పరిస్థితిని మనము గమనిస్తూ ఉంటున్నాం. తద్వారా అనేకమైనటువంటి అనర్థాలు, నష్టాలు, ప్రమాదాలు, జరిగేటటువంటి సంఘటనలు మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా, కొద్దిగా సమయము ఆలస్యము చేసినుంటే ఈ ప్రమాదము నుంచి తప్పించబడవారండి, లేదా కొద్దిగా ఆలస్యము చేసినుంటే ఇదిగో జీవితం ఈ విధంగా ఉండేదండి అనేటటువంటి సంఘటనలు మనం ఎన్నో వింటాము కదా. ఆ విధంగానే తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాటు పనుల వలన ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప విషయాలను, ఎన్నో జీవితాలను, ఎన్నో కుటుంబ విలువలను, పరువు ప్రతిష్టతలను, సమాజమును వివ విఘాతము కలిగించేటటువంటి పరిస్థితులను మనము ఇదిగో సహనముతో, ఓర్పుతో, తగిన సమయము కొరకు ఇదిగో నిలకడగా ఉండలేనటువంటి పరిస్థితులను బట్టి మనం ఈ విధమైనటువంటి వ్యక్తులుగా ఇదిగో మారిపోతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనిస్తే కూడా అపోస్తుడైనటువంటి పేతురు నాటి సంఘములోని, సమాజములోని, విశ్వాస సమూహమును కావచ్చు, నేటి వ్యక్తులుగా ఉన్నటువంటి మనతో కూడా కావచ్చు, ఆయన ఉద్దేశించి మాట్లాడుచున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు దేవుని ఎదుట మన జీవితము తగిన సమయమున హెచ్చించున్నట్లు మనము ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తగిన సమయము కొరకు మనము ఆలోచన చేయాలా. ఇక్కడ ఒక ఉదాహరణ నేను చెప్పాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఏదైనా ఒక కర్ర తీసుకోండి, కర్ర మొద్దు, చెట్టుది మొద్దు తీసుకోనండి, లేదంటే ఇనుము తీసుకోనండి ముడి పదార్థముగా, లేదా బంగారము ముడి పదార్థముగా తీసుకోండి. అది ఆ విధంగానే ఉంటే అది దేనికి ఉప ఉపయోగపడదు. అది ఇనుము కావచ్చు, కట్టె కావచ్చు, బంగారం కావచ్చు. అది తగిన సమయము కొరకు అది వేడి చేసినట్లయితే, తగిన సమయము కొరకు అది నిలకడగా ఉన్నట్లయితే, ఎవరి హస్తాల్లో అది పడితే, ఏ యొక్క నైపుణ్యము కలిగినటువంటి చేతిలో అది పడితే అది ఒక రూపాంతరము చెందబడుతూ ఉంటుందో, ఒక వస్తువుగా రూపు రూపుదిద్దబడుతూ ఉంటుందో, అది దాని యొక్క విలువ అనేది ఆ సందర్భాన్ని బట్టి బయటకు వస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ రెండవ మాట ఏమంటుంది అంటే, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. ఆ యొక్క తయారు చేసేటటువంటి ఆ చిత్రకారుడు కావచ్చు, ఆ పని చేసేటటువంటి వ్యక్తి చేతులు కావచ్చు, ఆ మొద్దు కానీ, ఆ ఇనుము కానీ, ఆ బంగారము కానీ ఆయన బలిష్టమైనటువంటి చేతిలో ఉన్నటువంటి ఆ దీనత్వమును కలిగి అది ఎంతో రూపాంతరము చెంది తన సహాయమును, సహనమును, తన తగ్గింపును, తన దీనత్వమును బట్టి ఒక అందమైన, ఒక ఆకర్షణీయమైన, ఒక విలువైన వస్తువుగా తయారు చేయబడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.
అలాగే ఈరోజు మానవ జీవితాలను కూడా ఈ వాగ్దానం మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, సృష్టికర్త అయినటువంటి నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుని యొక్క చేతి కింద మనం ఏ విధంగా ఉండాలి అనేది జ్ఞాపకం చేస్తూ అక్కడ తగిన సమయమందు హెచ్చించబడినట్లు. నువ్వు ఆత్రపడితే నేను ఆత్రపడితే ఉద్యోగం వచ్చి ఊడిపడదు. దానికి కావలసిన సిద్ధపాటు కావాలా. నీవు ఆత్రపడితే నేను ఆత్రపడితే కావలసినవన్నీ మనం అనుకున్నవన్నీ నెరవేరవు. దానికి ఒక సమయం ఉంటుంది. దాని కొరకు మనం సహనంతో చూడాలా. ఈరోజు ఏదో తొందరపాటు నిర్ణయాల వల్ల ఎంతమంది జీవితాలను అనర్థాలకు దారి తీసుకుంటున్నారు, ఎన్ని కుటుంబాలు జీవితాలను నష్టం చేసుకుంటూ ఉంటున్నారు, ఎన్ని ప్రమాదాలకు గురి అవుతున్నారో మనందరికీ తెలిసినటువంటి సత్యమే. ఈ ఉదయకాల సమయమున దేవుని వాగ్దానం మరి ఒక్కసారి మనతో మాట్లాడుతూ ఉంటుంది. తగిన సమయమందు మనల్ని దేవుడు హెచ్చించున్నట్లు ఆయన చేతి కింద మనము దీన మనస్కులమై ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే దేవుని వాక్యం ఏమని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది అంటే, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. బైబిల్ గ్రంథ చరిత్రలో గొప్ప గొప్ప వ్యక్తులు వారి జీవితాలను తగ్గించుకున్నారు. వారు ఎంత గొప్పగానో ఎదిగినారు, ఎంతో అద్భుతాలను చేయగలిగినారు, ఎన్నో మానవ విలువలను లోకానికి అందించగలిగినటువంటి వారుగా ఉన్నారు. అంతెందుకండి, యేసుక్రీస్తు ప్రభుల వారు తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకున్నాడు కాబట్టి ఈరోజు ప్రతి నామము యేసు నామంలో అనగా వంగునట్లుగా, ప్రతి మోకాలు వంగునట్లుగా ఆయనను దేవుడు హెచ్చించినట్లుగా పరిశుద్ధ గ్రంథము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విధముగా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి వారలారా, మన జీవితాలను మనం పరిశీలించుకున్నప్పుడు దేవుని ఎదుట మనము తగిన సమయం కొరకు దేవుడు మనల్ని హెచ్చించినట్లుగా మనము సమయం కొరకు వెయిట్ చేస్తూ ఉంటున్నామా? తొందరపాటు నిర్ణయాల వల్ల అనర్థాలకు లోనవుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి. రెండవది జ్ఞాపకం చేస్తుంది, మనం తగిన విధంగా రూపాంతరము చెందడానికి ఆయన హస్తంలోనికి వెళ్తూ ఉంటున్నామా, మనిష్టానుసారంగా మనము ప్రవర్తిస్తూ ఉంటున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి తగ్గింపు జీవితము అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఎవరి దగ్గర నేను తగ్గించుకొని బ్రతకాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. అయినప్పటికీ దేవుని చిత్తము, ఆయన సృష్టికర్త కాబట్టి ఆయన ఎదుట నీ జీవితాన్ని ఆయన చేతిలోనికి ఇచ్చినప్పుడు ఆయన నిన్ను ఒక దీవెనకరమైన, ఒక ఆశీర్వాదకరమైన, ఒక కుటుంబాల విలువలను, సమాజ విలువలను పెంపొందించగలిగిన, మాదిరిని అందించగలిగిన ఒక ఆరోగ్యవంతమైనటువంటి విలువైన జీవితాన్ని, మానవ సంబంధాలను నిర్మాణం చేసేటటువంటి వ్యక్తిగా నిన్ను నన్ను మనల్ని రూపాంతరపరచాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయమున మనల్ని మనము జ్ఞాపకం చేసుకొనుచు దేవుని ఎదుట తగిన సమయమందు మనం హెచ్చించబడినట్లుగా ఆయన బలిష్టమైనటువంటి చేతి కింద దీన మనస్కులమై ఉండ నేర్చుకుంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేము దీన మనస్కులమై ఉండలేక, తగిన సమయము కొరకు ఇదిగో వెయిట్ చేయలేక మమ్మల్ని మేము ఎన్నో పరిస్థితులకు లోను చేసుకుంటూ ఉంటున్నాం, ఎన్నో ప్రమాదాలకు గురి చేసుకుంటున్నాం, ఎన్నో విలువలను కోల్పోతున్నటువంటి వారముగా, మంచి ఆరోగ్యవంతమైనటువంటి సంబంధాలను కుటుంబము మొదలుకొని జీవితంలో కూడా కోల్పోతూ అనర్థాలకు మేమే ఇదిగో బలైపోతున్నటువంటి వారముగా ఉంటున్నటువంటి ప్రస్తుత సందర్భంలో మరొకసారి నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన ప్రతి బిడ్డను మీ కృపగల హస్తముల చేత మీరు ముట్టండి, తాకండి, వారి బలహీనతలను తొలగించండి. ఇదిగో నీ చేతి కింద దీన మనస్కులై ఉండి తగిన సమయమందు హెచ్చించబడినట్లుగా, దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా వారిని నీ కృపచేత బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతోనూ, దుఃఖముతోనూ, కుటుంబ సమస్యలతోనూ, ఆర్థిక ఇబ్బందులతోనూ, అప్పుల బాధలతోనూ బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఎండ దెబ్బ అయినను వడగాలి దెబ్బ అయినను తగులకుండా నీ కాపుదల, నీ సంరక్షణను అనుగ్రహించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ఉద్యోగాలను, వారి ప్రయాణాలను, రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపుమని, ఈ దినమున ఇది జరగాలని ఎవరు ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని, మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడైన దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.